Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ మార్నింగే మా అబ్బాయి బ్రేక్ కోసం అనేసి శనగలు, బ్లాక్ నల్ల శనగలు, కొమ్ము శనగలు ఉంటాయి కదా, ఆ శనగలు అనేది కుక్కర్లో పెట్టాను. 2 విజిల్స్ పెట్టుకోవాలి. అలాగే మా అబ్బాయికి హడావిడిగా చేస్తున్నాను లంచ్ బాక్స్ అనేది, పెరుగన్నం పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ముందైతే మటు అన్నం కూడా అయిపోయింది. ఇప్పుడు పెరుగు కలిపేసి కొంచెం పెరుగు కలుపుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. ముందైతే విజిల్స్ వస్తున్నాయి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మా అబ్బాయి స్నానం కోసం వేడి నీళ్ళు పెట్టాను. అలాగే నా చెప్పాను కదా కొమ్ము శనగలు పోపు పెడుతున్నాను, కొమ్ము శనగలు పోపు పెడుతున్నాను. పెరుగన్నం అనేది కూడా పోపు పెడుతున్నాను. ముందు పోపు కూడా అవుతుంది చూడండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, దద్దోజనం అయితే అయిపోయింది. మా అబ్బాయి ఈరోజు పెరుగన్నం కట్టమన్నారు. అలాగే దీంతోపాటు చిన్న టమాటా పచ్చడి నుంచి పెడతాను. ఇది కట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. అలాగే టమాటా పచ్చడి పెట్టాను. ఇది అనేది బ్రేక్ బాక్స్ అండి, లంచ్ బాక్స్ అని పట్టుకెళ్ళిపోతారు. ఇవి బ్రేక్ అనేది పట్టుకెళ్తారు. ఇది కూడా ఇప్పుడు శనగలు అనేది పోపు పెట్టుకోవాలి. చూడండి, పోపు పెడతాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, పోపు కూడా అయిపోయింది. ఒక 2 మినిట్స్ ఇలాగా ఫ్రై చేస్తే ఉప్పు కారం అనేది ఆ శనగలకు అనేది పడుతుంది. ఓకేనా? ఇవన్నీ అయ్యాక బ్రేక్ బాక్స్లకి పెట్టేశాక చూపిస్తాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, శనగలు అయితే నేను పోపు పెట్టిస్తాను. ఇప్పుడు మా అబ్బాయికి మా వారికి కూడా బాక్సుల్లో వేసేస్తున్నాను.
మా అబ్బాయికి వేడి నీళ్ళు కూడా అయిపోయింది ఫ్రెండ్స్. సో అయిపోయింది. ఇప్పుడైతే మనం సింక్లో పెట్టేసుకుందాం. చూడండి, ఇవ్వండి మా అబ్బాయికి ఇది, ఈ మా వారికి. అక్కడ పెట్టి నువ్వు వేడి నీళ్ళు బాక్స్ పెట్టి వేడి నీళ్ళకి స్పూన్ తెచ్చుకో.
బకెటా?
బకెట్ తెచ్చుకుంటే వేడి నీళ్ళు కూడా మరిగిపోయి వేసేస్తాను.
ఏటో ముందు కన్నా బాగా కారం ఉన్నట్టుంది.
ఇప్పుడు అలాగే ఉంటే పోపెట్టినప్పుడు తర్వాత మళ్ళీ కారం తగ్గిపోయిందని నువ్వే అంటావు, మర్చిపోయి. ఏంటి ఇంకొక స్పూను, ఇక బ్రేక్ ఒక స్పూను, లంచ్కి ఒక స్పూను అక్కడ పెట్టేసి ఇగో. ఇప్పుడు నేనేం చేయాలంటే పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ అయ్యాక నేను బయటకు వెళ్ళాలి ఫ్రెండ్స్. బయటకు వెళ్ళి గుడికి వెళ్ళి రావాలి. అలాగే గుడికి కావాల్సినవన్నీ కూడా నేను పెట్టుకున్నానో లేదో ఒకసారి చూద్దాం. ఇదిగోండి, మళ్ళీ చూపిస్తాను, కింద కూర్చొని మీకు చూపిస్తాను, ఓకేనా? ఇక చిట్టి, ఇవి నీ స్పూన్స్ పట్టుకొని వెళ్ళిపో. ఇది బకెట్లు ఇచ్చి ఇక్కడ పెట్టి బకెట్ నీళ్ళు వంపుతాను. నీళ్ళు వంపేసి చూపిస్తాను. కొంచెం చల్లీలు వేసుకో అక్కడ. ఇంటి పని కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను గుడికి వెళ్ళాలి, అందుకే తొందరగానే మా అబ్బాయికి లంచ్ బాక్స్ అనేది పెట్టాను. హడావిడిగా చేసే లంచ్ బాక్స్ పెరుగన్నం, ఓకేనా? ముందైతే నీళ్ళు పట్టుకెళ్ళిపోయాను చూడు, ఆపరా. చూడండి ఫ్రెండ్స్, నేనైతే గుడికి వెళ్దామని అన్నీ రెడీ చేస్తున్నాను. అన్నీ పెట్టుకున్నానా లేదా అని కూడా ఒకసారి చూసుకుంటూ పెడుతున్నాను నేను. అలాగే అక్కడ పువ్వు దీపం పెట్టుకోవడానికి కుందులు, పసుపు, కుంకుమ, సాంబ్రాణి కడ్డీలు, హారతి, ఉదత్తులు, తాంబూలం కోసం అనేది తమలపాకులు, అలాగే పువ్వులు అన్నీ పెట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, అన్నీ రెడీ చేశాను. ముందైతే మాత్రం ఇంట్లో పూజ అనేది చేసుకుందాం. ఇంట్లో పూజ అయ్యాక అప్పుడు మనం అనేది చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.